లిప్ అదే ఇంటర్వెల్ అదే నార్మల్ ముద్దు ఇట్లా ప్రేమించుకుంటారా, తప్పేముంది?
లేదండి. మరి ప్రేమించుకోండిరా. మా పబ్లిక్ లో ఫ్యామిలీ సినిమా దిల్ రాజు గారు ఏంటండి మీరు కూడా ఫ్యామిలీ సినిమా అన్నప్పుడు ఫ్యామిలీ సినిమా చూపించిన ఇంట్రెస్టింగ్ ఉంది. ముద్దు ముద్దు పెంచుకొని క్లైమాక్స్ లో లిప్ కిస్లు పెట్టుకొని ఏదో విజయ్ దేవరకొండ బెనిఫిట్స్ ఇస్తారండి సినిమా త్రూ. మన సీరియల్ కూడా సినిమా వదిలేసి అందుకే వెళ్ళిపోయింది. ఎవరితో చేసిన సరే విజయ్ దేవరకొండతో చేయను, వాడు మంచి దిట్టంగా ఉంటాడు నీలాగే అని చెప్పింది.
అన్న సినిమా సీరియల్లో ఉందంటారు, నిజమేనా?
అర్థమైందా?
సీరియల్లో ఉందంట కదా.
యాస్టీ సీరియల్ భయ్యా, యాస్టీ సీరియల్.
ఒరేయ్ సీరియల్ అనకురా, సినిమా అది,
పురా నాయన సీరియల్ రా సామే, అది కాదు సీరియల్ రా బాబు, సీరియల్ అది.
సినిమా అది, సినిమా రా స్వామి.
విజయ్ దేవరకొండ రష్మికను వదిలే ప్లీజ్, రష్మికను వదిలేసే, అర్థమైందా? రష్మికను వదిలేసి నీ జీవితాన్ని మార్చుకో. కొత్త స్పెట్స్ అమ్మ, ఇలాంటి చాలా స్పెట్స్ పోయినాయి ఇక్కడికి వచ్చాక.
ఒక ఎగ్జాంపుల్ చెప్పు బ్రో, వెనక
అర్థమైందా? అర్థమైందా?
సినిమా బాగుందని చెప్పు.
ఒక ఎగ్జాంపుల్ చెప్పు పవన్ బ్రో.
మీరు రేటింగ్ అడగదు, నేను చెప్పావు నువ్వు రేటింగ్ అన్నావు.
రేటింగ్ రేటింగ్ అట్లే.
రేటింగ్ లేదు సినిమాకి రేటింగ్ ఇచ్చి నా రేటింగ్ నేను తీసుకోలేను, నువ్వు రేటింగ్ ఈడు కూడా ఇవ్వడు రేటింగ్.
ఏ రేటింగ్ కాదు, సినిమా మంచిగుంది.
నీ గుండె మీద చేసుకొని చెప్పు, థర్డ్ సాంగ్ ఏంటి?
ఆడు పడుకున్నాడా?
మూడు సాంగ్
పడుకున్నావా వెంకట్?
ఏంటి చెప్పను?
Bro
వచ్చా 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 మధ్యలో ఏంట్రా
వెంకట్ పడుకున్నావా?
వచ్చా వచ్చా సాంగ్ రా.
ఫారెన్ లో ఒక సాంగ్ ఉంటదిరా.
ఏంటండి సినిమా అయితే చాలా బాగుంది. కొంతమంది కావాలని కాంట్రవర్సీ చేయొచ్చు, కానీ ఒక మంచి అంటే లైగర్ సినిమాతో పోల్చుకుంటే మాత్రం హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే న్యాయం చేసిండు.
అంటే పూరి జగన్నాథ్ గారు వేస్ట్ అంటారా?
ఏ
పూరి జగన్నాథ్ గారు వేస్ట్. ఏ ఏం మాట్లాడుతున్నారా?
లేదు లేదు లేదు, ఏమా
అంటే గురుజానాథ్
ఆయన
పూరి జగన్నాథ్.
గారు అంటే ఒక మంచి మంచి
సూపర్, ఒక పోకిరి, ఒక ఈడియట్, ఒక అమ్మ నాన్న తమ్ముడు, మన టెంపర్. ఎన్నెన్ని సినిమాలు ఇచ్చాడు పూరి జగన్నాథ్, ఆయన తోపండి, ఆయన తోపండి.
టెంపర్ ఫ్లాప్ అయింది.
ఫ్లాప్ అయినా పూరి జగన్, పూరి జగన్ అదే జగన్ జగన్ పూరి జగన్ ఫ్లాప్ అయినా కూడా
ఇటు అది జగన్, అదిగో అది అర్థమవుతుందా?
సినిమా గురించి చెప్తారా?
ఏమనుకుంటారు?
మిడిల్ క్లాస్ వాళ్ళని తక్కువ చేసి చూపించాడు సినిమాలో, ఎట్లా అనిపించింది?
అలా ఏం లేదు భయ్యా.
లేదండి, తక్కువ చేసినట్టే.
ఏయ్,
స్ట్రగుల్ ఏంటయ్యా?
సినిమా చాలా బొక్కదల ఎప్పుడు వీడు?
ఫ్యామిలీ స్టార్ అన్న తర్వాత ఒకే మిడిల్ క్లాస్ లో వెళ్ళిపోయి కష్ట సుఖాలను షేర్ చేసుకోవడం, దాన్ని ఫ్యామిలీ పాలు పంచుకోవాలి.
షేర్ చేసుకోవాలి, పాలు పంచుకోవాలి, పాలు పంచుకోవాలి, అన్ని చేసుకోవాలి.
సడన్ గా సెకండ్ హాఫ్ లో కోటేశ్వర లక్షాధికారి ఆ పది కోట్ల చెక్, రెండు కోట్ల చెక్ అడ్వాన్స్ గానే తీసుకుంటే, వాళ్ళ పిల్లల్ని చిరక్ ఇంటర్నేషనల్ స్కూల్లోని మంచి టెంపో తీసుకుంటే వాడు మిడిల్ క్లాస్ ఎక్కడ అవుతాడండి?
ఏ ఆగరా అయ్యా, ఆగా ఆగా బాయ్ ఒక్క నిమిషం. అరే ఆగరా. ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఎలా ఉంటుంది భయ్యా? ఇప్పుడు ఒక అన్న కష్టపడితే ఫ్యామిలీ మొత్తం తినాలి, లేదంటే ఒక తమ్ముడు కష్టపడితే ఫ్యామిలీ మొత్తం చూసుకోవాలి. కానీ నిజంగా చక్కగా నిజంగా చిన్నోడైనా.